శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదా అంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. RaamaRaajyam TV ప్రేక్షకులకి నమస్కారం. మంత్రరహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మంత్రరహస్యం కార్యక్రమంలో ఒక చక్కని విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటంటే, సొంత ఇంటి కల నెరవేరాలంటే, మన సొంత ఇంటి కల నెరవేరాలంటే చాలామంది డబ్బు ఉంటుంది, ఇల్లు కొనుక్కోలేరు, స్థలం ఉంటుంది, ఇల్లు కట్టుకోలేరు. కొంతమంది కట్టుకున్నా కూడా వాళ్ళ ఇంట్లో లేకుండా కొన్ని కారణాల వల్ల వేరే ఇంట్లో ఉంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి గృహయోగం సంపూర్ణంగా కలగాలి అంటే మనం మంగళవారం మంగళవారం నాడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి కుజగ్రహం దగ్గర ఎర్రని వస్త్రం వేసి కొన్ని కందులు వేసి అక్కడ నమస్కారం చేసి ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం భూమిపుత్రాయ నమః అని నమస్కారం చేసుకోండి. అదేవిధంగా మీరు మీ ఇంట్లో ప్రతిరోజు కూడా కొబ్బరి నూనె, ఆముదం, ఆవు నెయ్యి ఈ మూడు కలిపి అమ్మవారి ఫోటో దగ్గర దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం క్షేత్రజ్ఞాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం 108 సార్లు 41 రోజుల పాటు ఉదయం సాయంత్రం పఠించండి. ఇలా చేయడంతో పాటు ఈ మంత్రం చదవడానికి ముందు గోత్రస్య నామధేయస్య అని మీ పేరు గోత్రం చెప్పుకుని శీఘ్ర గృహ నిర్మాణ యోగ్యత సిద్ధ్యర్థం గృహయోగ సిద్ధ్యర్థం అని మీరు మనస్సులో చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు చదవండి. అలాగే మంగళవారం మంగళవారం నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి ఆ కుజగ్రహం దగ్గర కందులు పెట్టి ఎర్రని వస్త్రం వేసి దానిమ్మ పండు, ఎర్రని దానిమ్మ పండు కానీ యాపిల్ పండు కానీ నైవేద్యం పెట్టి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. అదేవిధంగా మీ జాతకాన్ని పరిశీలించుకుని గృహయోగం ఏ విధంగా ఉంది అనేది కూడా మీరు ఒక్కసారి చూసుకుని అప్పుడు మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీకు త్వరలోనే సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే మీకు మంచి గృహయోగం కలుగుతుంది. కాబట్టి ఇలాగ ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో కలలు, ఆశలు, ఆశయాలు ఉంటాయి. మనసులో ఎన్నో సందేహాలు ఉంటాయి. ఈ దేహం ఉన్నంత వరకు మనకు సందేహం ఉంటూనే ఉంటుంది. అటువంటి సందేహాలకి మీకు సమాధానం కావాలి అనుకుంటే ఎంతోమంది చెప్పినటువంటి పరిష్కారాలు, అలాగే మంత్రరహస్యంలో నేను అందించే మంత్రాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే RaamaRaajyam TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి. మా వీడియోని చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.